ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదవ తేదీన తొలి సూర్యగ్రహణం రాబోతుంది. ఈ సూర్యగ్రహణంలోపు గ్రహస్థితిలో మార్పుల కారణంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో రెండు ప్రమాదాలు కనిపిస్తున్నాయి. నా మాట విని ఇలా తప్పించుకోండి. అయితే సూర్యగ్రహణంలోపు కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే వారికి పొంచి ఉన్నటువంటి ఆ రెండు ప్రమాదాలు ఏంటి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఆ ప్రమాదాల నుండి వారు బయటపడగలుగుతారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశిని స్థిర రాశి అని, వాయుతత్వపు రాశి అని, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఈ కుంభరాశిలో జన్మించిన వారు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. ఎవరైనా ఏదైనా సహాయం చేస్తే ఆ సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే ఏ పని చేసినా కానీ, ఎవరికి ఏ సహాయం చేసినా కానీ మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవరికీ తెలియనివ్వరు. అలాగే కుంభరాశివారు సున్నిత స్వభావం కలవారు కాబట్టి ఎవరు ఏ చిన్న మాట అన్నా కానీ నొచ్చుకునే స్వభావం కూడా వీరికి ఉంటుంది. అయితే ఏప్రిల్ ఎనిమిదవ తేదీన సూర్యగ్రహణం రాబోతుంది. ఈ సూర్యగ్రహణంలోపు గ్రహ గ్రహస్థితి కారణంగా ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితంలో రెండు ప్రమాదాలైతే వీరికి పొంచి ఉన్నాయి. అతి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి పొంచి ఉన్న ప్రమాదాల విషయాన్ని కనుక చూసినట్లయితే, ముఖ్యంగా ఈ సమయంలో మీరు చెయ్యని తప్పుకు కొన్ని ఆరోపణలు ఎదుర్కోవలసిన పరిస్థితి రావచ్చు. మీరు పనిచేసే చోట, అది వ్యాపారస్తులైనప్పటికీ ఉద్యోగస్తులైనప్పటికీ, మీరు ఎక్కడ పనిచేస్తున్నా కానీ ఆ ప్రదేశంలో మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి వస్తుంది. మీరు చెయ్యని తప్పుకి మీపైన కొన్ని ఆరోపణలు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి కుట్రలు పన్నటానికి, మిమ్మల్ని అందరిలో అవమానపరచడానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. వారికి ఏ విధమైన అవకాశం ఇవ్వకండి. అలాగే మిమ్మల్ని శత్రువులుగా భావించే వారిని ఓ కంట కనిపెడుతూ ఉండాలి. వారి కుట్రలను వారికి తిప్పికొట్టే మానసిక ధైర్యం కానీ, ధైర్య సాహసాలు కానీ, నలుగురిలో నిజాన్ని బయటపెట్టగలిగే ధైర్యం మీకు ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే ఈ ప్రమాదం నుండి బయటపడగలుగుతారు. అప్పుడే అలాగే మీపైన కుట్రలు పన్నటానికి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారికి దెబ్బకు దెబ్బ కొట్టినట్లుగా మీరు ధైర్యంతో ముందుకు అడుగు వేయాల్సి ఉంటుంది. ఈ విధంగా సూర్యగ్రహణంలోపు ఈ యొక్క ప్రమాదం అయితే పొంచి ఉంది. అలాగే ఎటువంటి పొరపాటు పనులు చేసే వారికి అవకాశం ఇవ్వకండి. ఎందుకంటే మనం ఏదైనా పొరపాటు చేసినప్పుడే దాన్ని అవకాశంగా తీసుకుని వారు మీపైన కొన్ని ఆరోపణలు వేస్తారు. కాబట్టి ఎటువంటి పొరపాటు పనులు చేయకండి. ఈ విధంగా చేస్తే కనుక వారికి మీరు అవకాశం ఇచ్చిన వారవుతారు. కాబట్టి ఈ విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి, ధైర్య సాహసాలు కలిగి ఉండాలి. అలాగే మీ యొక్క పర్సనల్ విషయాలు, ఎవరితో చెప్పకూడనటువంటి విషయాలు, ఆర్థికపరమైన లావాదేవీలు, వ్యక్తిగత విషయాలు, కుటుంబ జీవితానికి సంబంధించిన విషయాలు ఎవరితో పడితే వారితో షేర్ చేసుకోకండి. ముఖ్యంగా మిమ్మల్ని విరోధులుగా భావించే వ్యక్తులు అంటే మీతో పైకి బాగానే కనిపిస్తారు, కానీ పైకి బాగానే మాట్లాడతారు, కానీ మీపైన వారు అసూయను కుళ్ళును కలిగి ఉన్నారు. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు. మిమ్మల్ని దిగజార్చడానికి, ఆర్థికంగా మిమ్మల్ని నష్టపరచడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి వారి విషయంలో అతి జాగ్రత్తగా ఉండటం అనేది చాలా అవసరం. కుంభరాశి వారికి ఈ సమయంలో అటువంటి ప్రమాదం అయితే కనిపిస్తుంది. సూర్యగ్రహణంలోపు మీకు ఇటువంటి ప్రమాదం పొంచుంది. మీరు పనిచేసే చోట ఏ వ్యక్తుల ద్వారా అయినా సరే కొన్ని ఆరోపణలు ఎదుర్కోవలసి రావచ్చు. చెయ్యని తప్పు చేసినట్లుగా చిత్రీకరించడానికి వారు ప్రయత్నం చేస్తారు. మీ పై అధికారుల దగ్గర కావచ్చు, మీ యొక్క తోటి పని వాళ్ళ దగ్గర కావచ్చు, మిమ్మల్ని అవమానపరచడానికి, నలుగురిలో మిమ్మల్ని అవహేళన చేయటానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ధైర్య సాహసాలు మీరు కలిగి ఉండాలి. నిజాన్ని నిర్భయంగా మాట్లాడగలగాలి. వాక్చాతుర్యం, తెలివితేటలు కూడా మీరు కలిగి ఉండాలి. అలాగే మీ శత్రువులని దెబ్బకు దెబ్బ కొట్టినట్లుగా మీ యొక్క ప్రవర్తన అనేది కూడా ఉండాలి. అప్పుడే ఈ ప్రమాదం నుండి మీరు తప్పించుకోగలుగుతారు. అలాగే మరొక ప్రమాదం ఏమిటి అంటే కనుక, ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక మీకు జీవిత భాగస్వామితో గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహితులు ఎవరైతే ఉన్నారో, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామితో పెద్ద గొడవ జరిగి అది మీ యొక్క కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసే ప్రమాదమైతే ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అంటే అంతకుముందు మీరు ఎంత అన్యోన్యంగా ఉన్నా చిన్న చిన్న గొడవలు జరిగేవి, కానీ ఈ సమయంలో వచ్చే గొడవ తీవ్రత పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ గొడవ తీవ్రత పెరిగితే మాత్రం ఇది మీ యొక్క కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అనవసర వాదనలకి, అనవసర చర్చలకి మీరు దిగకండి. అలాగే బయటి వ్యక్తుల గురించి మీరు ఒకరికొకరు వాదించుకుంటూ మీ సమయాన్ని వృధా చేసుకోవటం, మీ బంధాన్ని విచ్ఛిన్నం చేసుకోవటం చేస్తారు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మూడో వ్యక్తి గురించి మీకు అనవసరం, అంటే వారి గురించి మీరు గొడవలు పడటం అనేది అనవసరం. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. అలాగే మీ యొక్క భాగస్వామి గట్టిగా అరుస్తున్నట్లుగా అనిపిస్తే మీరు కొంచెం కూల్ కావటానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ విధంగా మీరు ఈ సమస్యను తగ్గించుకోవటానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అంతేకాని ఇరువురు చర్చించుకుంటూ, వాదించుకుంటూ గొడవ పడుతూ వెళ్తున్నట్లయితే గొడవ తీవ్రత పెరిగి అది మిమ్మల్ని, మీ యొక్క కుటుంబాన్ని, మీ యొక్క తల్లిదండ్రులను, అత్తామామలను, మీ యొక్క సంతానాన్ని అందరినీ బాధ పెట్టే పరిస్థితులు కనిపిస్తున్నాయి. తర్వాత మీరు మానసికంగా కృంగిపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. గొడవ తీవ్రత పెరగకుండా జాగ్రత్త పడండి. అప్పుడే ఈ ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. ఈ విధంగా కుంభరాశి వారికి సూర్యగ్రహణం లోపు అంటే ఏప్రిల్ ఎనిమిదవ తేదీన వస్తున్నటువంటి సూర్యగ్రహణం లోపు ఈ విధంగా రెండు ప్రమాదాలైతే పొంచి ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చేయని తప్పు మీపైన ఒక నిందలాగా పడే అవకాశాలు ఉన్నాయి. ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే జీవిత భాగస్వామితో తగాదాలు పడి వారితో బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి సూర్యగ్రహణంలోపు ఈ రెండు అంశాల్లో మాత్రం కుంభరాశి వారు అతి జాగ్రత్తగా ఉండాలి. ఎవరికీ అవకాశం ఇవ్వకండి. అలాగే మీ యొక్క బంధం విచ్ఛిన్నం కాకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీపైనే ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే నిత్యం శనిని ఆరాధించాలి. కుంభరాశి వారికి పాలక గ్రహం శని భగవానుడు. శని భగవానుడి యొక్క ఆశీస్సులు మీపైన ఎల్లవెల్లలా ఉంటే కనుక మిగతా గ్రహ దోషాలు కానీ గ్రహ స్థితిగతులు కానీ ఏ విధంగా ఉన్నా మీరు ప్రతికూలతలను ఎదుర్కోరు. మీకు శని భగవానుడి యొక్క ఆశీస్సులు ఉంటాయి. ఈ విధంగా మీరు అనేక రకాల ప్రమాదాల నుండి కూడా తప్పించుకోగలుగుతారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రతి శనివారం రోజు శని భగవానుడికి దీపారాధన చేయండి. వీలు కానట్లయితే కనుక మీ మనస్సులోనే శనిని కొద్దిసేపు ఆరాధించుకోండి. శని స్తోత్రం పఠించండి. అలాగే వీలైనప్పుడల్లా శని ఆలయానికి వెళ్లి నెయ్యితో దీపాన్ని వెలిగించండి, ప్రదక్షిణలు చేయండి. అలాగే పేదలకు నల్లని వస్త్రాలని, నల్ల నువ్వులను, నల్లని వస్తువులను మీ శక్త్యానుసారం దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా ఆ శని భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. అలాగే మంగళవారం రోజు హనుమంతుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఎందుకంటే హనుమంతుడు కూడా శనికి స్నేహితుడు. శని భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలంటే మీరు హనుమంతుని కూడా ప్రార్థించాలి. అప్పుడు ఖచ్చితంగా ఇరువురి ఆశీస్సులు మీకు లభిస్తాయి. మీ జీవితంలో సకల శ్రేయస్సులు మీరు పొందుకుంటారు. ఈ విధంగా దాన ధర్మాలు చేయటం, మంచి పనులు చేయటం, సత్కార్యాలు చేయటం, సంఘ సేవా కార్యక్రమాల్లో పాల్గొనటం వల్ల మీ జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను మీరు చూస్తారు. అలాగే శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. ఖచ్చితంగా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, సూర్యగ్రహణంలోపు కుంభరాశి వారికి పొంచి ఉన్నటువంటి రెండు ప్రమాదాలు ఏంటి, ఏ విధంగా ఆ ప్రమాదాల నుండి మీరు బయటపడవచ్చు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎటువంటి దేవతారాధన కుంభరాశి వారికి మేలు చేస్తుంది, ఏ పనులు చేయటం వల్ల ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకుంటారు. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.